Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఫైనలీ WhatsApp ఒక మంచి update ని రిలీజ్ చేసింది. ఈ update అనేది కొన్ని రోజులకు ముందే వచ్చింది, కానీ ఈ update గురించి ఎవరికి తెలిసి ఉండదు ఫ్రెండ్స్. ఇంతకీ ఈ update ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, WhatsApp లో మనం అప్లికేషన్ లేదంటే games లను send చేయలేము, కానీ అప్లికేషన్ యొక్క పేరుని చేంజ్ చేసి send చేసే ట్రిక్ అందరికీ తెలిసే ఉంటుంది. మనం చేసే ఈ చిన్న ట్రిక్ని WhatsApp వాళ్ళు దృష్టిలో ఉంచుకొని అఫీషియల్గానే అప్లికేషన్లను games లను send చేసుకునే ఫీచర్ మనకు WhatsApp లో కల్పిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఫీచర్ అనేది మనకు WhatsApp లో ఎక్కడుంది, దీన్ని మనం ఎలా యూజ్ చేయాలనేది మనం ఇప్పుడు చూద్దాం. సో దీనికోసం నేను WhatsApp ని ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్, అది కూడా అఫీషియల్ WhatsApp ని. WhatsApp ని ఓపెన్ చేసిన తర్వాత ఏదైనా ఒక చార్ట్ని సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అటాచ్మెంట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ ఆప్షన్ డాక్యుమెంట్ని సెలెక్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. డాక్యుమెంట్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించండి, first option browse other docs ఉంది. సో ఇదే ఫ్రెండ్స్ కొత్త update అనేది. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ Android మొబైల్లో ఉన్నటువంటి ఫైల్ మేనేజర్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు అప్లికేషన్ లేదంటే games మీరు ఏదైతే మీ ఫ్రెండ్కి send చేయాలనుకుంటున్నారో ఆ ఏపీకేని మీరు ఇక్కడ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను చిన్న అప్లికేషన్ని సెలెక్ట్ చేసుకుంటాను, ఎందుకంటే ఈ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి. సో దీనికోసం హెడన్ వీడియో కెమెరా HVC అనేసి ఒక అప్లికేషన్ ఉంది, చాలా చిన్నది. దీన్ని నేను లాంగ్ ప్రెస్ చేస్తాను ఫ్రెండ్స్. లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించండి, ఓపెన్ అనే ఆప్షన్ వచ్చింది. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే చూడండి, send చేయాలా అని అడుగుతుంది. సో send అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడి నుంచి ఈ అప్లికేషన్ నేను ఎవరికైతే send చేశానో వాళ్ళకి ఈ అప్లికేషన్ అనేది వెళ్ళిపోయింది. నాకు పైన నోటిఫికేషన్ కూడా వచ్చింది ఫ్రెండ్స్ ఇంకో నంబర్కి. సో దానిపైన నేను క్లిక్ చేసి ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేస్తాను. డౌన్లోడ్ చేసిన తర్వాత ఒకసారి క్లిక్ చేస్తే చాలు, అప్లికేషన్ అనేది ఇన్స్టాల్ చేయాలా వద్దా అని చెప్పి అడుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు చూసింది అఫీషియల్ WhatsApp లో అప్లికేషన్ games లను మనం send చేసుకోవచ్చు. ఇంకా జీబీ WhatsApp లో ఒకసారి మీకు ట్రై చేసి చూపిస్తాను, ఎందుకంటే చాలామంది జీబీ WhatsApp ని కూడా యూజ్ చేస్తున్నారు. ఓకేనా, సో దీనికోసం నేను జీబీ WhatsApp ని ఓపెన్ చేస్తాను. జీబీ WhatsApp ఓపెన్ చేసిన తర్వాత సేమ్ ఇంకో నంబర్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్, సేమ్ ప్రాసెస్లోకి వెళ్ళి అదే అప్లికేషన్ని సెలెక్ట్ చేసుకుంటాను, ఎందుకంటే చాలా చిన్నది కాబట్టి. చూడండి, ఈ అప్లికేషన్ని సెలెక్ట్ చేస్తాను. సేమ్ ప్రాసెస్లో send అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ అప్లికేషన్ అనేది ఇంకో నంబర్కి send అయిపోయింది. నాకు ఇక్కడ నోటిఫికేషన్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. సో ఒకసారి నేను ఓపెన్ చేసి మీకు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ కూడా చేసి చూపిస్తాను. సో దీనికోసం చూడండి, ఈ చార్ట్ని ఓపెన్ చేస్తాను, అప్లికేషన్ని డౌన్లోడ్ చేశాను, క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ అనేది ఇన్స్టాల్ చేయాలన్నా వద్దా అని చెప్పి అడుగుతుంది. ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి నేను ఇంకోసారి ఈ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేయట్లేదు. ఓకేనా ఓకే ఫ్రెండ్స్, ఇది WhatsApp మనకు ఇచ్చినటువంటి లేటెస్ట్ update. ఫ్రెండ్స్, మీకు ఈ update నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే Subscribe చేయండి. ఎందుకంటే మొబైల్ కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.